నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనైనా లేదంటే తెలంగాణ ఏర్పాటు అయిన అనంతరం ఆ జిల్లా రాజకీయం అయితే మాత్రం కొంచెం ప్రత్యేకంగా ఉంటుంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. మరోవైపు రాష్ట్రమంతా ఒకవైపు ఉంటే ఆ జిల్లా తీర్పు మాత్రం కొంత మరోవైపు ఉంటుంది. సో ఇక ఇక్కడ వామపక్షాలు, కాంగ్రెస్, టీడీపీ, బీఆర్ఎస్, బీజేపీ ఇలా అన్ని పార్టీల భావజాలానికి కూడా ఇక్కడ అవకాశం ఉంటుంది, వ్యాక్యూమ్ ఉంటుంది ఈ జిల్లాలో. అంతేకాదు స్థానికేతర నాయకులు కూడా అక్కడి నుంచి గెలిచి ఏకంగా కేంద్రంలో అత్యధికంగా కొంత కీలకమైనటువంటి శాఖలు కూడా నిర్వర్తించినటువంటి నేపథ్యం కూడా ఉంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఆ జిల్లా, ఆ లోక్సభ నియోజకవర్గం కాంగ్రెస్కు కొంత పెట్టిన కోట, కంచు కోట అని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో అది కూడా ఈసారి అధికారం చేజిక్కించుకున్న తర్వాత ఖమ్మం కోసం ఇవాళ పెద్ద ఎత్తున హాట్ సీట్గా కనిపిస్తుంది. ఇక వచ్చే లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో ఉన్నటువంటి ఖమ్మం నియోజకవర్గం కొంత హాట్ కేక్గా మారింది ఇవాళ పార్లమెంట్ పో సీట్ అని చెప్పాలి. ఓ దశలో కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ పోటీ చేస్తారంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ప్రియాంక అన్నారు కొద్ది రోజులు. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మరో అగ్రనేత రాహుల్ గాంధీ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఆయన బరిలో దిగడం ఖాయం అనే అంశం ఇవాళ ప్రధానంగా వినిపిస్తుంది. ఎందుకంటే దీనిపైన కొంత క్లారిటీ రావాలంటే మాత్రం మరికొన్ని రోజులు ఆగాల్సినటువంటి అవసరమే ఉంది. ఎందుకంటే సిపిఐ అక్కడ వాయనాడులో పొత్తులో భాగంగా కాకుండా ఆయన ఒంటరిగా సిపిఐ అక్కడ అభ్యర్థిని పెడుతున్నటువంటి సందర్భంగా వాయనాడులో పోటీ చేసే పరిస్థితి లేదు కాబట్టి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నేతలందరూ కూడా ఇవాళ రాహుల్ గాంధీని ఇక్కడి నుంచి పోటీ చేయమని కూడా వాళ్ళు కొంత డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు వీళ్ళే కాదు, పెద్ద ఎత్తున సీనియర్లు విహెచ్ లాంటి వాళ్ళు లేదంటే ఇంకా చాలా మంది ఇక్కడ ప్రయత్నాలు చేస్తున్నారు, గట్టి ప్రకటనలు కూడా చేశారు. అయితే రేణుకాకు కొంత రాజ్యసభ సభ్యత్వం ఇవ్వడంతో ఆమె బరిలో లేనట్టుగానే చెప్పుకోవాలి. ఇక రాహుల్ గాంధీని రంగంలో దిగుతున్నారంటూ కూడా మరెవరు కూడా నోరెత్తరు కాబట్టి ఖచ్చితంగా ఈ కంచుకోటలో రాహుల్ గాంధీని నించోబెట్టాలి, బరిలో దింపాలనే అంశం కనిపిస్తుంది. అయితే రంగయ్య నాయకుడు నుంచి మొన్న నాదెండ్ల వరకు కూడా ఖమ్మం లోక్సభ నియోజకవర్గం అత్యంత విభిన్నమని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే పోటీకి దిగేది ఎవరని కాకుండా వారి సామర్థ్యాన్ని చూసి ఇక్కడ ప్రజలు ఓటేసే పరిస్థితులు కూడా ఖమ్మంలో ఉంటాయి. సో ఇక దివంగత సీఎం జలగం వెంగళరావు ఇక్కడి నుంచే గెలిచి కేంద్రంలో హోంశాఖ వంటి అత్యంత కీలకమైనటువంటి బాధ్యతలు కూడా ఈ గడ్డ నుంచే నిర్వర్తించారు. అయితే ఆయన సోదరుడుగా ఉన్నటువంటి కొండలరావు కూడా పలుసార్లు ఎంపీగా నెగ్గారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గోదావరి జిల్లాకు చెందినటువంటి పివి రంగయ్య నాయుడు కూడా ఖమ్మం నుంచి ఎంపీగా గెలిచి కేంద్రంలో టెలికమ్యూనికేషన్ శాఖ మంత్రిగా కూడా అప్పట్లో బాధ్యతలు నిర్వహించారు. అయితే ఈయన ఐఏఎస్ అధికారి కూడా అని కూడా చెప్పాలి. ఇక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఉమ్మడి ఏపీ మాజీ సీఎంగా ఉన్నటువంటి నాదెండ్ల భాస్కర్ రావు, తొంభై తొమ్మిదిలో రెండు వేల నాలుగులో రేణుకా చౌదరి ఖమ్మం ఎంపీలుగా కూడా విజయం సాధించినటువంటి నేపథ్యం కూడా ఉంది. సో ఇక ఇప్పటివరకు జరిగినటువంటి ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడు సార్లకు గాను పదకొండు సార్లు కాంగ్రెస్ ఖమ్మం నుంచి గెలుపొందినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఖమ్మం లోక్సభకు పదిహేడు సార్లు ఎన్నికలు జరిగితే పెద్ద ఎత్తున ఆల్మోస్ట్ ఆల్ మెజారిటీ సార్లు పదకొండు సార్లు కాంగ్రెస్ గెలుపు అంటే ఎంత మేర ఇక్కడ కాంగ్రెస్ కంచుకోటో ఒకసారి అర్థం చేసుకోవాలి. అయితే రెండు వేల నాలుగులో చివరిసారిగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. మరో రెండు వేల తొమ్మిది పంతొమ్మిదిలో కూడా నామా నాగేశ్వరరావు టీడీపీ తరఫున పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో పొంగులేటి శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్సీపీ తరఫున నెగ్గారు ఇక్కడ ఖమ్మం నుంచి. మరోవైపు పదేళ్ల కిందట దాదాపుగా సొంత బలంతో గెలిచినటువంటి పొంగులేటి ఇప్పుడు కాంగ్రెస్లోనే కీలక నేతగా మారినటువంటి నేపథ్యం. దీంతో రాహుల్ గాంధీ పోటీకి దిగితే విజయం దాదాపుగా ఖాయమనే ఒక చర్చ జరుగుతుంది. మరోవైపు రాహుల్ గాంధీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళ చేరిక సందర్భం కూడా ఖమ్మంకి తొలిసారిగా ఆయన వచ్చారు. పెద్ద ఎత్తున అప్పుడు జరిగినటువంటి మీటింగ్ నభూతో నభవిష్యత్ అని చెప్పుకోవాలి. పెద్ద ఎత్తున ఒక సంవత్సరం క్రితం జరిగినటువంటి మీటింగ్ కర్ణాటక ఎన్నికల ఫలితాల తర్వాత కాంగ్రెస్ పార్టీ దశ దిశను తెలంగాణలో మార్చింది ఖమ్మం మీటింగ్ అని చెప్పుకోవాలి. దీంతో అప్పటి నుంచి కూడా కొంత రాహుల్ గాంధీ ఖమ్మం పట్ల కొంత అత్యంత ఇంట్రెస్ట్ చూపుతున్నట్టుగా కూడా కొంత తెలుస్తుంది. మరోవైపు తెలంగాణలో ఎప్పుడైతే అధికారం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వచ్చిందో అప్పటి నుంచి కొంత రాహుల్ గాంధీకైనా అధిష్టాన పెద్దలకైనా కూడా కొంత తెలంగాణ పట్ల కొంత ప్రత్యేకంగా ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. గతంలో కూడా ఎన్నికల ముందు కూడా కొంత ఫోకస్ చేశారు కాబట్టి అధికారం సాధించగలిగింది. గతంలో జరిగినటువంటి సిడబ్ల్యూసీ సమావేశాలు కూడా ఇక్కడ హైదరాబాద్ కేంద్రంగానే జరిగినటువంటి నేపథ్యం. అంటే హైదరాబాద్కి కానీ లేకుంటే తెలంగాణకు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా కాంగ్రెస్ పార్టీ అయినా ఎంత మేర ప్రియారిటీ ఇస్తుందని చెప్పే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. దీంతో ఇవాళ ప్రియాంక గాంధీ పేరు కొద్ది రోజులు చర్చకు వచ్చింది, సోనియా గాంధీ పేరు చర్చకు వచ్చింది. మరోవైపు ఆ అధిష్టానం నుంచి ఉన్నటువంటి పెద్దల్ని ఖచ్చితంగా ఇక్కడి నుంచి పోటీ చేయించాలని రేవంత్ రెడ్డి ఎప్పటి నుంచో భావిస్తున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి పదిహేడు పార్లమెంట్లకు గాను పద్నాలుగు పార్లమెంట్లు గెలవాలన్న లక్ష్యంతో కనిపిస్తున్నారు. ఎందుకంటే ఇవాళ ఇప్పటికే ఎంఐఎం ఒక సీటు పోయే అవకాశం ఉన్నా కేవలం బీజేపీ బీఆర్ఎస్ ఒకటి రెండు సీట్లకే పరిమితం చేయాలన్న ఒక ఆకాంక్ష లక్ష్యం రేవంత్ రేవంత్ రెడ్డికి కల్పిస్తుంది. దీంతో పద్నాలుగు సీట్లు గెలవాలంటే దానికంటే ఎక్కువ గెలవాలంటే ఖచ్చితంగా రెట్టింపు జోష్ అందరూ పనిచేయాలంటే కూడా ఖచ్చితంగా రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు కానీ లేకుంటే గాంధీ కుటుంబం నుంచి ఒక నేత ఖచ్చితంగా ఖమ్మం నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ ప్రాతినిధ్యం వహించాలనే ఒక ఆలోచన రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. దీంతో స్పష్టంగా ఈసారి మరొకసారి సిడబ్ల్యూసీ సమావేశంలో రాహుల్ గాంధీ అంశం ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం ఉంటుంది. మరోవైపు ఆయన పోటీ చేయించే దిశగానే రేవంత్ రెడ్డి చక్రం తిప్పుతున్నారని ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో రాహుల్ గాంధీ ఖమ్మం నుంచి తెలంగాణ రాష్ట్రం నుంచి పోటీ చేస్తే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.